అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక లక్కీ గేమ్తో మీ ముందుకు రావడం జరిగింది. దీనికి టైం లిమిట్ లేదండి. ఇది ఆరు ఛాన్సులు అన్నమాట. గేము ఎలా ఏంటనేది చూద్దాం. రెండు రెండు అని చెప్పేసి అంటే ఇందులో ఉన్నాయన్నీ టిక్కులు పెట్టుకోవాలన్నమాట. పన్నెండులో రెండు ఉంది, ఇరవై మూడులో రెండు ఉంది, ఎనభై రెండులో రెండు ఉంది. ఓకే, ఇది ఒక ఛాన్స్ అయిపోయింది నాది. సిక్స్, ఇప్పుడు సిక్స్ ఉన్నాయన్నీ రౌండ్ పెట్టుకోవాలి. అరవై ఏడు, అరవై ఒకటి, రెండు ఉన్నాయి. మళ్ళీ సిక్స్, ఆల్రెడీ సిక్స్ అయిపోయింది కాబట్టి ఈ ఛాన్స్ మిస్ అనమాట. రెండు రెండు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఈ ఛాన్స్ కూడా మిస్ అయిపోయింది. ఒకటి, పదిలో ఒకటి ఉంది, పద్నాలుగులో ఒకటి ఉంది. ఓకే, నాలుగు, నలభై ఐదు, నలభై తొమ్మిది, యాభై నాలుగు, నాలుగు. ఇక లాస్ట్ ఛాన్స్ అండి. రెండు ఆల్రెడీ అయిపోయింది. అంటే ఇప్పుడు ఆరు పాయింట్లకి ఆరు పడ్డాయి అనుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అట్లా పడితే కనుక వాళ్ళకి విన్ అనమాట, లక్ అనమాట. కానీ నాకు రెండు ఛాన్సులు మిస్ అయిపోయినాయి. ఇప్పుడు నాకు పాయింట్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పాయింట్లు. నాకు పది పాయింట్లు అనమాట. అలా ఎవరికైతే ఎక్కువ వస్తుందో వాళ్ళు విన్ అనమాట. అన్నీ లక్కీ గేమేనండి ఇది, ఇది కష్టపడక్కర్లేదు, చాలా లక్. కాకపోతే మనకు అన్ని, ఎందుకంటే ఆరు ఉంటాయి కాబట్టి డైస్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పడిని పడకుండా వచ్చితే కనుక మనకి లక్ అనమాట. ఓకేనా? మరి ఎలా ఉంది గేమ్? మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఆడుకోండి. ఇలాంటి ఇంట్రెస్ట్ గేమ్ల కోసం చూస్తూ ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వస్తారు. Thank you friends.